హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఇంట్లోనే ఉండి టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారా? మీరు ఇంట్లోనే ఉండి టైలరింగ్ నేర్చుకోవాలి అన్నట్లయితే పర్ఫెక్ట్ blouse cutting tips అయితే నేను చెప్తానండి. కొలత బ్లౌజ్ ఉన్నప్పుడు కొలత బ్లౌజ్ లాగానే కటింగ్ చేసుకోవడం, అలాగే కొలత బ్లౌజ్ లాగానే స్టిచ్ చేసుకోవడం చూపిస్తాను. లేదు బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు బాడీ మెజర్మెంట్ని ప్రకారం మనం ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి చూపిస్తాను. సో ఈ కటింగ్ వీడియో వచ్చేసి మీరు ఎక్కడ వెతికినా కూడా ఇంత క్లారిటీగా చెప్పే వీడియో మీకు దొరకదు. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే కొలత బ్లౌజ్ లాగానే కటింగ్ అని చెప్పేసి నెక్ విడ్త్, షోల్డరు కొలత బ్లౌజ్లా కాకుండా డైరెక్ట్గా బాడీ మెజర్మెంట్ని బేస్ చేసుకుంటూ పెట్టేస్తుంటారు మార్కింగ్. అలా చేస్తే ఏమవుతుందంటే మనకి భుజాలు జారే ప్రాబ్లం అయినా వచ్చేస్తుంది, లేదంటే చంక దగ్గర ఎక్కడైనా టైట్గా పట్టినట్టు లూజ్గా వచ్చినట్లు వస్తుంది. ఎందుకంటే కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే హార్మ్ రౌండ్ కూడా మనం కూడా మార్క్ చేసుకోవాలి, అలాగే చెస్ట్ సైజ్ కూడా కొలత బ్లౌజ్ లాగానే మార్క్ చేసుకోవాలి. ఇదన్నీ కాకున్నట్టు ఒక్క నడుము లూజ్ని బేస్ చేసుకుంటూ పూర్తి బ్లౌజ్ కటింగ్ అని అని చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మనకి సెట్ అవుతుంది. ఎక్కడ ఒక చోట లూజు టైట్ అలా అవుతుంది. ఇచ్చిన కస్టమర్ ఒకసారి ఇచ్చిన తర్వాత అది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందా లేదా చూస్తారండి. మనం మళ్ళీ దాన్ని లూజ్ చేస్తాము, లేదంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది అన్నట్లయితే ఇక కస్టమర్ మన దగ్గరికి రాదు. అందుకోసం కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు కొలత బ్లౌజ్ లాగానే పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలి ఈ వీడియోలో ఇక లేట్ చేయకున్నట్టు చూసేద్దాం. మీరు చేసే ఒక్క హెల్ప్ ఏంటంటే నాకు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకున్నట్టు చూడండి. ఇంత కష్టపడి నేను వీడియో చేస్తున్నానంటే సో అది మీకు క్లారిటీగా అర్థం కావాలి. అదే మీరు బయట వెళ్ళి నేర్చుకోవాలి అనుకోండి, మీరు ఒక రోజంతా తీసుకున్నా కూడా ఇంత పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ మీరు నేర్చుకోరు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనం అరగంటలోనే పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటున్నాము. ఈ వీడియోని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా కూడా మీరు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మీ మెజర్మెంట్ ఏదైనా కానీ ఈ మెథడ్తోనే బ్లౌజ్ కటింగ్ చేస్తే కనుక మీకు మీ యొక్క కొలత బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో అలాగే వస్తుంది. అలాంటి వీడియో అయితే నేను ఇప్పుడు చేశాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి, లేట్ చేయకున్నట్టు కటింగ్ ప్రాసెస్ని చూద్దాం. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్ అండి, ఓకేనా. ఈ బ్లౌజ్ కూడా లాస్ట్ టైం మనమే స్టిచ్చింగ్ చేసాము. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా ఉంది, ఎందుకంటే వాళ్ళు ముందుగా వేరే ఒక కొలత బ్లౌజ్ ఇచ్చారు. ఆ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో పూర్తిగా పట్టేసినట్లుగా ఉంది అని చెప్పి వాళ్ళు ఇచ్చినారు. బట్ ఆ బ్లౌజ్ని మనం బేస్ చేసుకుంటూ ఈ బ్లౌజ్ని కటింగ్ చేసి స్టిచ్ చేసాము. దీని వీడియో కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ ఎలా చేసాము టైట్గా ఉండే బ్లౌజ్ ఇచ్చినప్పుడు అని మీరు చూసి నేర్చుకోవచ్చు. ఇక్కడైతే ఇలా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసి వాళ్ళకు ఒకసారి ట్రయల్కి ఇచ్చినానండి. వాళ్ళు కూడా వేర్ చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా సరిపోయింది అని హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా రెండు బ్లౌజులు నాకు ఇచ్చారు. ఒక బ్లౌజ్ సేమ్ దీనిలాగానే స్టిచ్ చేయమని ఇచ్చారు, మరొక బ్లౌజ్ వచ్చేసి కటోరీ బ్లౌజ్ స్టిచ్ చేయమని ఇచ్చారు. దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, డబల్ కటోరీ బ్లౌజ్ ఎలా మనం కటింగ్ చేసుకోవాలి అని, ఓకేనా. ఇప్పుడైతే మనకి ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది కదండి. ఈ బ్లౌజ్ని యూజ్ చేసి కటింగ్ ప్రాసెస్ని చూద్దాం. ఇప్పుడు బ్లౌజ్ ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్ అయితే పెట్టుకున్నానండి. మనం లైనింగ్ క్లాత్ని కూడా నీట్గా వాష్ చేసుకుంటూ క్రాసులు లేకున్నట్టు కటింగ్ చేసుకొని ఉండాలి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ కింది వైపు హాఫ్ ఇంచ్ ఖర్చులతో ముందుగా ఒక మార్క్ని మార్క్ చేసుకోవాలి.
ఈ ఖర్చుల క్లాత్ కూడా మనకి బ్లౌజ్ మెజర్మెంట్లో వస్తుందండి, ఎక్స్ట్రా క్లాత్ కాదు. మెజర్మెంట్తో తీసుకున్న హాఫ్ ఇంచి క్లాత్ దగ్గర ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ని తీసుకోండి, ఓకేనా. ఇలా షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి కింద డాట్ వరకు ఇలా పెట్టేసుకుంటూ కరెక్ట్గా బ్లౌజ్ హైట్ ఎంత వరకు ఉందో అక్కడికి మార్క్ చేసుకోండి. కొంచెం మీరు కాటన్ బ్లౌజ్ అయితే కొంచెం లాగి పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. అలా పెట్టుకుంటూ కరెక్ట్గా బ్లౌజ్ హైట్ని మార్క్ చేశాను. పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకున్నాము. ఇప్పుడు ఈ బ్లౌజ్ చెస్ట్ సైజ్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ దగ్గర ఉక్సుల పట్టి దగ్గర నుంచి సైడ్ పార్ట్ వరకు మెజర్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే చూడండి, మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో గ్యాప్ అనేది లేదు, కొలత బ్లౌజ్లో పర్ఫెక్ట్గా ఉంది, గ్యాప్ లేకున్నట్టు. గ్యాప్ ఉండే బ్లౌజెస్ అయితే వేరేలాగా మనం మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని గురించి వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. ఇప్పుడు ఈ ఉక్స్ బటన్ దగ్గర నుంచి ఈ మార్క్ ఎక్కడ దాకా ఉందో చెస్ట్ సైజ్ అక్కడికి ఈ విధంగా మార్క్ చేసాము. మనకి చెస్ట్ సైజ్ వచ్చేసి ఇక్కడ పది పావు ఇంచెస్ వచ్చింది. ఏంటండి ఇలా చూపించేస్తారు, మాకు చెస్ట్ సైజ్ తీయడమే సరిగ్గా రాదు అన్నట్లయితే ముందుగా మనం ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి స్టిచ్చింగ్ పాయింట్ వరకు చెస్ట్ సైజ్ని చూసుకోవాలి. పది పావు ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఇటువైపు కాజా పట్టి, ఈ కాజా పట్టిని వదిలేయాలి, ఓకేనా. గ్యాప్ ఉండే బ్లౌజెస్ అయినా సరే సేమ్ మెజర్మెంట్ ఇలా తీసుకోవాలి. కాజా పట్టిని వదిలేసి ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కానీ ఫోల్డింగ్కి చూసుకోవాలి, పదింపావు ఇంచెస్ వచ్చింది, ఓకేనా. పదింపావు పదింపావును మనకి ఎంత అవుతుంది, ట్వంటీ అండ్ హాఫ్ ఇంచెస్ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ దగ్గర మనం కొలుచుకోవాలి. బ్యాక్ పార్ట్ దగ్గర నీట్గా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్లాత్ పైన ఈ విధంగా పెట్టుకోండి, వీడియోలో చూపించినట్లు. ఇలా ఈ క్లాత్ వరకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చెస్ట్ మెజర్మెంట్ని చూసుకోండి. చూడండి, మనకి ఎగ్జాక్ట్ పదింపావు ఇంచెస్ వచ్చింది. అలా మీ బ్లౌజ్కి ఎంతైతే వస్తుందో మీరు దాన్ని చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనకి పదింపావు ఇంచెస్ వచ్చింది కదా, రెండు వైపులా కొలుచుకున్నట్లయితే twenty and half inches, front పార్ట్లో కూడా ట్వంటీ అండ్ హాఫ్ ఇంచెస్, అంటే ఫార్టీ వన్ చెస్ట్ సైజ్ మనకి అయ్యింది. అలా మనం చెస్ట్ సైజ్ని కొలుచుకోవాలి, ఓకేనా. లేదంటే కొలత బ్లౌజ్లో ఈ విధంగా జస్ట్ చెస్ట్ సైజ్ని కొలుచుకుని పదింపావు ఇంచెస్ వచ్చింది కదా మనం, అలా అలాగే మనం పదింపావు ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసేసుకోవాలి, ఓకేనా. బ్లౌజ్ హైట్ వచ్చింది, చెస్ట్ సైజ్ మనకి వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఈ ఫోల్డింగ్ ఈ మార్కింగ్ చేసుకున్నాం కదా హాఫ్ ఇంచి మార్క్, ఈ మార్క్ దగ్గర వచ్చేసి క్లాత్ని నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గరికి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకి నడుము లూజ్ చూడండి ఇక్కడ దాకా ఉంది కదా, ఇక్కడ బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచి తీసుకోవాలి. నెక్స్ట్ ఖర్చుల కోసం టూ ఇంచి తీసుకోవాలి. బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచి, ఖర్చుల కోసం టూ ఇంచి, అంటే ఇక్కడ చూడండి మనకి నైన్ ఇంచెస్ ఉంది కదా, nine inches just one inch, next వచ్చేసి టూ ఇంచెస్, ఓకేనా. ఈ ఇలా మనం ఈ బ్యాక్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి నెక్ విడ్త్ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ విడ్త్ షోల్డర్ కొలత బ్లౌజ్ లాగానే మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ చూడండి కరెక్ట్గా ఈ చెస్ట్ మార్క్ దగ్గరికి క్లాత్ని ఈ విధంగా పెట్టుకోవాలి, ఓకేనా. అటువైపు పెట్టుకోకండి, ఇటువైపు పెట్టుకోకండి. చెస్ట్ మార్క్ దగ్గరికి కరెక్ట్గా హార్మోల్ని కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత వచ్చేసి మీరు ఈ బ్లౌజ్ నెక్ అలాగే షోల్డర్ని మార్క్ చేసుకోవాలి.
ఓకేనా? అక్కడ కరెక్ట్గా పెట్టుకున్నాము. ఇప్పుడు చూడండి, ఈ షోల్డర్ స్టిచ్చింగ్ పాయింట్ కొంచెం మీకు దగ్గట్లో చూపిస్తాను. ఇక్కడ కరెక్ట్గా షోల్డర్ స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ వరకు ఉంది కదండి, అక్కడికి మార్క్ చేసి హాఫ్ ఇంచి హ్యాండ్స్ వైపుకు మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే హ్యాండ్స్ షోల్డర్ జాయింటింగ్ చేసినప్పుడు క్లా ఖర్చుల క్లాత్ కోసం. నెక్స్ట్ ఈ షోల్డర్ ఇటువైపు నెక్ దగ్గర మార్క్ చేసి ఓ పావు ఇంచి మాత్రమే నెక్ వైపుకు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఎందుకంటే హెమ్మింగ్ ఖర్చుల కోసం, హెమ్మింగ్ అయినా సరే పైపింగ్ అయినా సరే పెట్టుకున్నప్పుడు ఖర్చుల కోసం ఓ పావు ఇంచి క్లాత్ మనకి పోతుంది కదండి, ఆ క్లాత్ కోసం. నెక్స్ట్ మనం పైన ఇలా లైన్ని డ్రా చేసుకుని చూడండి, మనకి ఇక్కడ షోల్డర్ ఇప్పుడు సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే షోల్డర్ వచ్చింది. అలాగే మనం ఇక్కడ మార్క్ చేసాము. ఇలా తెలియట్లేదు అంటే ఇప్పుడు చూడండి, షోల్డర్ మనకి ఇక్కడ కరెక్ట్గా stitching point two and half inches ఉంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం అంటే త్రీ ఇంచెస్. ఇక్కడ నుంచి ముందుగా త్రీ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి హెమ్మింగ్ ఖర్చుల కోసం క్లాత్ కావాలి కదండి, అది వచ్చేసి ఒక పావు ఇంచి. మొత్తం కూడా మనకి ఇక్కడ మూడు పావు ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాము. మిగతాదంతా మనకి నెక్ విడత వచ్చింది. కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే మనం మార్క్ చేసాము. ఈ మిడిల్లో షోల్డర్ వస్తుంది, అటువైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం, ఇటువైపు నెక్ వైపు హాఫ్ పావు ఇంచి ఖర్చుల కోసం సరిపోతుంది. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని కింద నుంచి ఈ విధంగా పెట్టుకుంటూ నెక్ హైట్ కరెక్ట్గా మార్క్ చేసి పావు ఇంచి పై వైపుకు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి హెమ్మింగ్ ఖర్చుల కోసం. ఇదే రౌండ్ నెక్కే కావాలి అంటే బ్లౌజ్ని నీట్గా ఇదే విధంగానే ఫోల్డ్ చేసుకుంటూ ఈ బ్లౌ ఈ బ్లౌజ్ రౌండ్ నెక్ ఎలా అయితే ఉందో ముందుగా అలాగే మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత నెక్ వైపు ఆల్రెడీ పైన తీసుకున్నాం కదా, నెక్ వైపు పావించి ఆ పావించి క్లాత్ని ఈ విధంగా రౌండ్ షేప్ తీసేయండి. ఓకేనా? పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్ లాగానే మనకి ఇక వచ్చేస్తుంది. నెక్స్ట్ చెస్ట్ సైజ్ మార్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి ఈ హార్మోల్ దగ్గర స్టిచ్చింగ్ పాయింట్ ఇదండి, పై వైపు హాఫ్ ఇంచి తీసుకోవాలి ఖర్చుల క్లాత్ కోసం. ఓకేనా? ఇలా మార్క్ చేసి ఈ మార్క్ని లైనింగ్ క్లాత్ పైన మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ నుంచి రెండు ఇంచులు ఖర్చుల క్లాత్ కోసం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్, ఇది వచ్చేసి ఖర్చుల క్లాత్. ఓకేనా? మనం ఆల్రెడీ చెస్ట్ మెజర్మెంట్ చూసుకున్నాం కదండి, ఆ మెజర్మెంట్ మనకి అక్కడ కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము. ఇదంతా సరే సరే కొలత బ్లౌజ్లో ఇలా మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందా అండి, మాకేమైనా ప్రాబ్లం వచ్చేస్తుంది ఈ విధంగా కటింగ్ చేస్తే అన్న అని మీకు ఒక డౌట్ రావచ్చు. దాన్ని కూడా క్లియర్ చేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి హార్మోల్ లెంత్ ఎంత వచ్చింది, సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మనం తీసుకున్న హార్మోల్ లెంత్ సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకుందాం. ఈ బాక్స్ షేప్ డ్రా చేసి ఒకటిన్నర ఇంచెస్ మార్క్ చేశాను. మీరు ఫార్టీ కన్నా చిన్న సైజ్ అయితే కనుక ఒకటి పావు ఇంచెస్ మాత్రమే ఆ బాక్స్ షేప్ దగ్గర నుంచి మీరు మార్క్ చేయాలి. నెక్స్ట్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేశాను, పైనుంచి టూ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. Heavy size forty one size కాబట్టి ఈ విధంగా హార్మోన్ షేప్ని తీసుకోవాలి. మీరు ఫార్టీ చెస్ట్ సైజ్ కన్నా లోపల ఉండే chest size thirty six, thirty seven, thirty eight అలా బ్లౌజ్ కటింగ్ చేస్తున్నామండి, మా చెస్ట్ అలా వచ్చింది, ఇదే విధంగా హార్మోన్ షేప్ తీసుకోవాలంటే కాదండి, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందుకోసం వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని చూడండి. ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ విధంగా హార్మోన్ షేప్ తీసుకున్నాం కదండి, ఇలాగే కట్ చేసుకోవాలా? అస్సలకి కట్ చేసుకోకండి, ఇది రాంగ్ పద్ధతి. ఇలా కటింగ్ అస్సలకి చేసుకోకూడదు. ఇప్పుడు మనం ఇక్కడ ఒక కొలతని చెక్ చేసుకోవాలి.
అసలు అది ఏం కొలత చెక్ చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఆ ఫిట్టింగ్ అనేది సరిపోతుంది. ఈ యొక్క హారం రౌండ్ని కొలుచుకోవాలి. చెస్ట్ హారం రౌండ్ కొలత బ్లౌజ్ లాగానే మనం మార్కింగ్ చేసుకోవాలి కొలత బ్లౌజ్ వచ్చినప్పుడు కదండి. అందుకోసం ముందు పైకి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీరు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. ఓకేనా? ఇలా కొలుచుకున్నప్పుడు చూడండి, బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ పాయింట్ ఈ ఖర్చుల క్లాత్ దగ్గరికి కొలుచుకోవాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కదా, ఈ ఖర్చుల్ని కూడా మెజర్ చేసుకుంటూనే ఇక్కడ కొలుచుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా కొలుచుకుంటే కొలత బ్లౌజ్లో వచ్చిన స్టిచ్చింగ్ పాయింట్ మనం తీసుకున్న మెజర్మెంట్తో కట్ చేసుకున్న స్టిచ్చింగ్ పాయింట్ రెండు కూడా మ్యాచ్ అవుతుందా అని చూసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. లేదు టేప్తో మీకు ఒకసారి క్లారిటీ ఇచ్చేస్తాను. కరెక్ట్గా ఈ స్టిచ్చింగ్ పాయింట్ ఈ స్టిచ్చింగ్ చేసాము కదండి, అక్కడ కొలుచుకోకూడదు, ఈ ఖర్చుల క్లాత్ దగ్గర కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకి షోల్డర్ దగ్గర వరకు చూసుకుంటే చూడండి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. అదే ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన షోల్డర్ ఖర్చులకి వదిలేసి కొలుచుకోవాలి. చూడండి, పక్కా మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. మీరు కటింగ్ చేసినప్పుడు ఈ విధంగా రావట్లేదంటే మీరు ఎక్కడైనా ఒక చోట మిస్టేక్ చేసుంటారు. అది ఎక్కడ అని కూడా నేను ఒక వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ ఇచ్చాను. అలా వచ్చినప్పుడు ఏం చేసుకోవాలి, ఎక్కడ కట్ చేయాలి అని దాని గురించి కూడా వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు దాన్ని చూసి నేర్చుకోండి. ఓకేనా? లేదండి మీరు చూపించినట్లుగానే కట్ చేస్తున్నాము అయినా సరే కొలత బ్లౌజ్లో రావట్లేదు అంటే మీకు ఏం ప్రాబ్లం వస్తుంది అని కామెంట్ చేయండి, తప్పకుండా నేను దాని గురించి వీడియో చేస్తాను. ఓకేనా? ఇప్పుడు నడుము లూజ్ దగ్గర డాట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఈ విధంగా క్లాత్ని పెట్టుకోవాలి. కరెక్ట్గా చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి, ఫోల్డింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు హాఫ్ హాఫ్ ఇంచ్ పక్కగా తీసుకోవాలి కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే. నెక్స్ట్ కొలత బ్లౌజ్లో ఈ విధంగా పెట్టుకుంటూ డాట్ హైట్ని మార్క్ చేసుకోవాలి. కింద వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ని వదిలేయాలి, అది మనకి స్టిచ్చింగ్ ఖర్చుల క్లాత్. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత డాట్ని మార్క్ చేసుకోవచ్చు. లేదంటే మనం చూడండి ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం టెన్ ఇంచెస్ వచ్చింది కదా, దీన్ని ఒక్కసారి టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ మిడిల్ మార్క్ని తీసుకుని కూడా మనం డాట్ని మార్క్ చేసుకోవచ్చు. ఇది ఏ సైజుల వారికైనా సరే డాట్ విడ్త్ మనకి అటువైపు ఇటువైపు హాఫ్ హాఫ్ ఇంచ్ పక్కాగా ఉండాలి.
కొంచెం టైలరింగ్ వచ్చిన వాళ్ళకు ఎక్కువగా మాట్లాడుతున్నాను అనిపి అనుకోవచ్చు అండి. ఇక్కడ నేను స్టార్టింగ్ నుంచి నేర్చుకునే వాళ్ళకు అర్థం కావాలి అని ప్రతి ఒక్క చిన్న చిన్న టాపిక్ కూడా చెప్తున్నాను కాబట్టి కొంచెం వీడియో లెంత్ ఎక్కువగా అవ్వచ్చు. ఓకేనా? ఇలా కటింగ్ చేసిన తర్వాత షోల్డర్ డ్రాప్ ప్రాబ్లం ఏమైనా ఉంటే చూడండి, ఈ పార్ట్ దగ్గర కొంచెం ఓ పావు ఇంచెస్ కన్నా తక్కువ క్లాత్ని ఇలా క్రాస్గా కటింగ్ చేసేయండి, మీకు ఆ భుజం జారే ప్రాబ్లం ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఈ హార్మ్ రోల్ హార్మోల్ ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకున్నాము. కొలత బ్లౌజ్లా పక్కా మెజర్మెంట్తో మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఈ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉంటేనే మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతాము. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి స్ట్రైట్ కటింగ్ కాదు, క్రాస్ కటింగ్ ఉంది బ్లౌజ్లో.
అందుకోసం ముందుగా హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. రెండు ఫోల్డింగ్ వైపులు నా వైపు పెట్టుకున్నాను, దాన్ని మరొక ఫోల్డింగ్ ఈ విధంగా ఫోల్డ్ చేశాను. రెండు హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడే వచ్చేస్తుంది. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచుకి ముందుగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి హ్యాండ్స్ దగ్గర హెమ్మింగ్ ఖర్చుల కోసం పెట్టుకుంటాము, లేదంటే లైనింగ్ క్లాత్ అయితే మనం ఉల్టా చేస్తాం కదండి, మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి అలా చేసుకోవడానికి హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ డెఫినెట్గా ఉండాలి. నెక్స్ట్ కొలత బ్లౌజ్ని తీసుకోవాలి. పర్ఫెక్ట్గా ఈ హ్యాండ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. కరెక్ట్గా హ్యాండ్స్ లెంత్ ఎక్కడ దాకా ఉందో మార్క్ చేయాలి. పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని ఇలా పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ మార్క్ చేయాలి. టూ ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ చంక దగ్గర కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ బ్లౌజ్ వైపుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి, జాయింటింగ్ కోసం మనకి పోతుంది. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్గా ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ ఫిట్టింగ్ షేప్ కొలత బ్లౌజ్ లాగానే వస్తుంది. పైనుంచి ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి ఇక్కడ నుంచి నీట్గా మనం ఒక మూడు పావు ఇంచెస్ అయితే హ్యాండ్ డౌన్ ఉంది కొలత బ్లౌజ్లో. షార్ట్ హ్యాండ్ కాబట్టి పర్వాలేదు, ఎల్బో హ్యాండ్ అయితే కనుక మూడున్నర ఇంచులు ఉంటుంది. చూడండి, మూడు పావు ఇంచెస్ హ్యాండ్ డౌన్ అయితే ఉంది కొలత బ్లౌజ్లో. అంతే పెట్టుకుంటున్నాము. నీట్గా ఇప్పుడు హ్యాండ్ షేప్ని మార్కింగ్ చేసుకుంటున్నాము. ఓకేనా? మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్ షేప్ తీయడం రాదు అన్నట్లయితే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలి అని. లేదంటే ప్లేలిస్ట్లో వెళ్ళి మీరు చెక్ చేస్తే కనుక మీకు ఎన్ని వీడియోస్ కావాలంటే అన్ని వీడియోస్ దొరుకుతుంది. ఓకేనా? నెక్స్ట్ అలా హ్యాండ్స్ని కట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. హ్యాండ్స్కి జాయింటింగ్ క్లాత్ వేసుకోవాలి, ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే క్లాత్ మిగులుతుందో చూసి ఆ తర్వాత మళ్ళీ హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని తీసుకుంటూ క్రాస్గా ఈ విధంగా క్లాత్ని పెట్టుకోవాలి. ఓకేనా? మనం ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసాం కదండి, ఆ షేప్ ఉంటుంది కదా, ఇక్కడ పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకున్నట్లు ఉంటుంది. ఇలా పెట్టుకుంటూ ఈ యొక్క బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే ఇప్పుడు మనం ఇక్కడ ఒక మార్క్ని మార్క్ చేసుకోవాలి. క్లాత్ని మాత్రమే ఇలా మనం క్రాస్గా పెట్టుకోవాలి. ఫుల్ క్రాస్గా కావాలి అంటే మీరు ఇంకా క్రాస్గా పెట్టుకోవచ్చు. నాకు కొంచెం నార్మల్ క్రాస్నెస్సే పెట్టుకుంటున్నానండి, నాకు చాలు ఇంతవరకే. ఇలా పెట్టుకుంటూ నీట్గా ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేస్తున్నాను. ఇలా క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎందుకు కట్ చేసుకుంటున్నామంటే హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు ఈ విధంగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ని కట్ చేసినట్లయితే ఆ బాడీ ఫిట్టింగ్ వరకు కరెక్ట్గా సరిపోతుందండి. కొలత బ్లౌజ్లో నుంచి మనం తీసుకున్నప్పుడు కొలత బ్లౌజ్లో స్ట్రైట్ కటింగ్గా క్రాస్ కటింగ్గా చూసి మనం అలాగే కటింగ్ చేసుకోవాలి. స్ట్రైట్ కటింగ్లో కటింగ్ చేయాలన్నా కూడా ఇదే చెస్ట్ సైజ్ది నేను చాలా బ్లౌజెస్ అయితే కట్ చేశాను. ఎందుకంటే కొలత బ్లౌజ్ నాకు స్ట్రైట్ కటింగ్లో వచ్చినప్పుడు స్ట్రైట్ కటింగ్లోనే కట్ చేస్తాను. ఇక్కడైతే క్రాస్ కటింగ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు క్రాస్ కటింగ్లో మనం కట్ చేస్తున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవడానికి బ్లౌజ్ని ఈ విధంగా తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్ మనకి ఇక్కడ చూడండి, షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ పై వైపుకు లైన్ని డ్రా చేసేయండి. ఓకేనా? ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నెక్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. అటువైపు హాఫ్ ఇంచ్ కదండి మనకి ఖర్చుల క్లాత్, ఆ క్లాత్ ఉంది ఇక్కడ కరెక్ట్గా.
నెక్స్ట్ షోల్డర్ ఒరిజినల్ ఉంది, ఇక్కడ దాకా మన దగ్గర ఓ పావు ఇంచి నెక్ వైపుకు మార్క్ చేసుకున్నాము. ఇలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఈ neck round, front neck round ఎలా అయితే ఉందో ముందుగా మనం అలాగే మార్కింగ్ చేసుకుందాం. ఓకేనా? కొలత బ్లౌజ్లో కొంచెం ఫ్రంట్ నెక్ బ్రాడ్గా ఏం లేదండి, వాళ్ళు వద్దనే అన్నారు కాబట్టి మనం నార్మల్గా ఈ విధంగా రౌండ్ నెక్ని డ్రా చేసుకున్నాము. ఇలా నెక్ ఎలా అయితే ఉందో అలాగే డ్రా చేసుకున్న తర్వాత పైకి పావించి ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ ఖర్చుల కోసం బ్యాక్ పార్ట్లో కూడా అలాగే మార్క్ చేసాం కదా, ఆ మెథడ్ని ఇక్కడ ఫాలో అయ్యి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చి మనకి ఫస్ట్ పాయింట్ నెక్ అయితే మార్క్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ బ్లౌజ్ని ఇలాగే పెట్టుకుంటూ ఇక్కడ చూడండి స్టిచ్చింగ్ పాయింట్ ఉంది కదా, ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసినప్పుడు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం, ఫ్రంట్ పార్ట్లో మనం ఉక్సుల పట్టి దగ్గర డాట్ పెడతాం కదా, దానికి హాఫ్ ఇంచి ఖర్చుల కోసం అలా మనం మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఈ బ్లౌజ్ని ఇలాగే పెట్టుకోవాలి. ఈ చెస్ట్ దగ్గర నుంచి చూడండి ఇక్కడ దాకా ఈ విధంగా పెట్టుకోవాలి. మరీ లాగకండి, క్రాస్నెస్ క్లాత్ కాబట్టి సాగుతుంది. ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ హాఫ్ ఇంచ్ పైకి ఉంది కదా, ఆ క్లాత్ ఇక్కడ దాకా ఉంది. చెస్ట్ మార్క్ కూడా ఇక్కడ వరకు ఉంది ఫ్రంట్ పార్ట్లో. ఓకేనా? అక్కడ దాకా మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ ఈ పాయింట్ కూడా మనకి కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం కదండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ దగ్గర నుంచి పావు ఇంచి మన వైపుకు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ క్లాత్ ఎందుకు ఎక్స్ట్రాగా తీసుకోవాలండి డౌట్ రావచ్చు. ఈ క్లాత్ తప్పకుండా ఎక్స్ట్రా తీసుకోవాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ సరిపోతుంది. ఇక్కడ ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం అక్కడ పావు ఇంచి క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకుంటూ లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ మార్క్ దగ్గర నుంచి పది పావు ఇంచెస్ కరెక్ట్గా ఉందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం మెజర్మెంట్ అలాగే తీసుకున్నాం కాబట్టి అలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హార్మోన్ లెంత్ మనకి సిక్స్ ఇంచెస్. ఈ సిక్స్ ఇంచెస్ దగ్గరికి స్ట్రైట్గా లైన్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో మనం ఒకటిన్నర ఇంచెస్ పెట్టి అయితే ఆ హార్మోన్ షేప్ని డ్రా చేసాం కదండి. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి వన్ ఇంచుకి మార్క్ చేసుకుంటూ హార్మోన్ షేప్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఒకటిన్నర అయితే ఫ్రంట్ పార్ట్లో వన్ ఇంచ్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఒకటి పావు అయితే ఫ్రంట్ పార్ట్లో ముప్పావు ఇంచెస్ తీసుకోవాలి. ఈ బాక్స్ షేప్ దగ్గర అటు ఇటు పర్ఫెక్ట్గా టూ టూ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి హార్మోన్ షేప్ని డ్రా చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ మనకి ఈ పాయింట్ అయిపోయింది. చూడండి క్రాస్ కటింగ్ అయితే మనకి ఈ విధంగా కొంచెం క్లాత్ అనేది సాగుతూ ఉంటుంది. ఓకేనా? ఇలాంటప్పుడు మనకి back part sorry front part హైట్ని ఎలా చూసుకోవాలి అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని తీసుకుని మరీ ఎక్కువగా లాగకండి. ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే పెట్టుకోండి. అలానే పెట్టుకుంటూ ఈ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇక్కడ చూడండి స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ దాకా ఉంది మనకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కింది వైపుకు తీసుకోవాలి. ఇలా తీసుకుంటూ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఫ్రంట్ హైట్ అని మార్క్ చేసుకోవాలి. మీరు ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ లాగారనుకోండి క్రాస్ కటింగ్ కాబట్టి సాగుతుంది. లాగకున్నట్టు ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే పెట్టి ఇక్కడ మీరు మార్కింగ్ చేసుకోండి.
మీ దగ్గర కాటన్ బ్లౌజ్ వచ్చింది కొలత బ్లౌజ్ అన్నట్లయితే ఆ క్లా కాటన్ బ్లౌజ్ అయితే కొంచెం మనకి ముదురుకుంటుంది కదండి, అది కావాలంటే కొంచెం లాగి మీరు ఫ్రంట్ హైట్ని మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా మార్క్ చేసిన ప్రకారం నేను ఇక్కడ లైన్ని డ్రా చేశాను. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఈ పార్ట్ సైడ్ స్టిచెస్ దగ్గర పార్ట్ చూసుకోవాలి కదండి, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మీకు ఫ్రంట్ హైట్ కొలుచుకోవడం రాదు అనుకోండి, ఫ్రంట్ హైట్ ఇలా తీసుకున్నప్పుడు కొలత బ్లౌజ్ పర్ఫెక్ట్గా లేదండి, పైకి లేచినట్లుగా వస్తుందండి అన్నట్లయితే వాళ్ళు ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూడండి. ఈ బ్యాక్ పార్ట్ హైట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో టూ ఇంచ్ పైకి ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కొలత బ్లౌజ్లోనే కరెక్ట్గా లేదన్నప్పుడు ఓకేనా, టూ ఇంచ్ ఈ విధంగా పైకి మార్క్ చేసుకున్న తర్వాత చూడండి టూ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ ఫార్టీ కన్నా ఎక్కువ చెస్ట్ సైజ్ అయితే ఇక్కడ నుంచి వన్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవాలి. ఫార్టీ కన్నా తక్కువ చెస్ట్ సైజ్ అయితే ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న టూ ఇంచ్ మార్క్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇప్పుడు నేను ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను, ఫార్టీ వన్ చెస్ట్ సైజ్ కాబట్టి. ఫార్టీ కన్నా లోపల ఉండే chest size thirty eight, thirty seven, thirty nine అయితే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో మీకు పైకి లేచినట్లు కూడా రాదు. ఓకేనా? అలా అని లూజ్ కూడా కాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు డాట్ మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నానండి. ఇలా మార్క్ చేసుకుంటూ మనం ఇక్కడ ఫ్రంట్ హైట్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర నుంచి మూడు పావు ఇంచెస్ డాట్ హైట్ అయితే ఇక్కడ పెట్టుకున్నాము. స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాము. ఈ మార్కింగ్ దగ్గర నుంచి అటువైపు ఇటువైపు పర్ఫెక్ట్గా ఒకటిన్నర ఇంచెస్ ఒకటిన్నర ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. అదేంటి కొలత బ్లౌజ్లో నుంచి చూపించాలి కదా, చూపించట్లేదు అనుకోకండి. కొలత బ్లౌజ్ లాగానే మార్కింగ్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇక్కడ కొలత బ్లౌజ్నే పెట్టి చూపించేదాన్ని వీడియో లెంత్ మరీ ఎక్కువగా అయిపోతుంది, మీకే బోర్ కొట్టేస్తుంది, ప్రతిదీ మీకు అర్థం కాదు. ఒక వీడియోలో కొంచెం నేర్చుకున్నామంటే మరొక వీడియోలో మరొక మరి కొంచెం నేర్చుకుంటాము. ఓకేనా? ఇలా మనం ఇక్కడ మెయిన్ డాట్ని పెట్టిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ మార్క్ చేసాం కదండి, ఫ్రంట్ పార్ట్ దగ్గర ఉక్సుల పట్టి దగ్గర మెజర్ చేసి ఆ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా క్రాస్గా లైన్ని డ్రా చేసాము. నెక్స్ట్ ఈ టూ ఇంచెస్ మార్క్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటూ ఇక్కడ నుంచి మనం నీట్గా ఈ విధంగా షేప్ని డ్రా చేసుకున్నాము. కొలత బ్లౌజ్లోనే మనకి డాట్ కావాలి అన్నట్లయితే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఈ డాట్ వచ్చేసి అన్ని చెస్ట్ సైజులకి సరిపోదు, చెస్ట్ సైజు ప్రకారంగానే మనం డాట్ని స్టిచ్ చేస్తాము. అక్కడ త్రీ ఇంచెస్ డాట్ పెట్టామంటే ఈ సైడ్న వచ్చేసి ఒకటి పావు ఇంచెస్ క్లాత్ని ఎక్స్ట్రా తప్పకుండా తీసుకోవాలి. ఇక్కడ మీకు మళ్ళీ ఒక డౌట్ రావచ్చు అని నేను కొలత బ్లౌజ్లో పెట్టిన మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ క్రాస్ పట్టి దగ్గర నుంచి ఈ యొక్క ఉక్సుల పట్టి క్రాస్ పట్టి ఉంది కదా, అక్కడి వరకు కొలుచుకోండి. తొమ్మిది పావు ఇంచెస్ నాకు ఇక్కడ వచ్చింది. మీ బ్లౌజ్లో ఎంత వస్తే అంత. దాన్ని వచ్చేసి ఇలా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మూడు పావు ఇంచెస్ వరకు వచ్చింది కానీ నెక్స్ట్ ఈ డాట్ దగ్గర నుంచి తొమ్మిది పావు ఇంచెస్ ఇక్కడ దాకా వస్తుందో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ దాకా వస్తుంది. నెక్స్ట్ ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఓకేనా? పర్ఫెక్ట్గా మనకి ఈ లైన్ డ్రా చేసాం కదా, ఇక్కడికి స్టిచ్చింగ్ పాయింట్ అనేది వస్తుంది. ఖర్చుల క్లాత్ మనకి ఇక్కడ వస్తుంది. ఇక్కడ చెస్ట్ సైజ్ మనకి పది పావు ఇంచెస్ కరెక్ట్గా ఉండాలి.
నెక్స్ట్ ఈ లైన్ మార్క్ దగ్గర నుంచి ఉక్సుల పట్టి దగ్గర మార్క్ కోసం పైకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ డాట్ని పెడుతున్నాను. అటు ఇటు కరెక్ట్గా పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాము. ఓకేనా? ఈ రెండు మార్కులు మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కులకి క్రాస్గా ఉండేటట్టు ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి క్రాస్గా ఉండేటట్టు ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టుగా మనం ఇక్కడ ఒక మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందుకోసం మళ్ళీ మార్క్ చేస్తున్నాను. ఈ రెండు డాట్ మిడిల్లోకి ఈ విధంగా క్రాస్గా మనం ఈ డాట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. అటు ఇటు కరెక్ట్గా పావు పావు ఇంచెస్ దగ్గరికి డాట్ని మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ రె ఈ మూడు డాట్లు అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఒక రౌండ్ షేప్ లాగా వస్తుందండి. చూడండి, ఇక్కడ జస్ట్ నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఇలా పెట్టుకుంటూ ఇక్కడ చేసుకున్నట్లయితే ఈ మూడు మార్కులు కూడా మనకి ఈ యొక్క రౌండ్ మనం ఏదైతే డ్రా చేసామో ఆ డ్రా చేసిన మార్క్కి మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మనకి మూడు డాట్లు కూడా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాం అన్నమాట. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఫోర్త్ డాట్ ఈ రెండు డాట్ మధ్యన అంటే హార్మోల్ దగ్గర ఉండే డాట్ మెయిన్ డాట్ ఈ రెండు డాట్ మధ్యలో వన్ ఇంచ్ గ్యాప్ ఉంది కానీ ఇక్కడికి మార్క్ చేసి ఇక్కడ నుంచి మూడు ఇంచులు గ్యాప్ పెట్టేసుకోండి. ఈ పార్ట్ దగ్గర వచ్చేసి కొంచెం ఈ విధంగా క్రాస్గా టేప్ని పెట్టేసుకుంటూ క్రాస్గా మనం ఈ ఫోర్త్ డాట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ తీసుకున్న మెజర్మెంట్ అంతా కరెక్ట్గానే తీసుకున్నామంటే చూడండి, మెయిన్ డాట్ని ఇలా చెక్ చేసేసుకోండి. ఇక్కడ మనకి మెయిన్ డాట్ చూసారా, ఒకటిన్నర ఇంచెస్ అయితే ఉంది. ఈ ఒకటిన్నర ఇంచెస్ ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఇటువైపు ఉందా ఇటువైపు ఉందా చూసుకోవాలి. మీరు ఒకటి పావు ఇంచెస్ ఉంటే ఆ ఒకటి పావు ఇంచెస్ మీకు ఆ మెయిన్ డాట్ ఉందా చూసుకోవాలి. మెయిన్ డాట్ ఒకటి పర్ఫెక్ట్గా ఉంటే మనకి హార్మోల్ దగ్గర డాట్, ఫోర్త్ డాట్, ఉక్సుల పట్టి డాట్ ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మెయిన్ డాటే మనం మిస్టేక్ చేసామనుకోండి ఫ్రంట్ పార్ట్లో మనకి అస్సలు సెట్ కాదు. కాబట్టి కొలత బ్లౌజ్లో మెయిన్ డాట్ ఉన్నట్లుగానే మనం మార్కింగ్ చేసుకున్నామా చూసుకోండి. ఆ తర్వాత side cross sorry side armhole దగ్గర కూడా పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే డాట్ ఉందా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం షోల్డర్ దగ్గర వచ్చేసి నెక్ వైపు ఈ విధంగా కట్ చేశాను. బ్యాక్ పార్ట్లో కట్ చేశాం కాబట్టి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం అక్కడ మనకి రాదు. మీకు వీడియో పూర్తిగా అర్థమైందండి. డాట్ మాత్రమే కొలత బ్లౌజ్లో చూపించాల్సి ఉంది అన్నట్లయితే కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే డాట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వీడియో లింక్ మీరు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో చూపిస్తే కనుక వీడియో లెంత్ మరీ ఎక్కువగా అయిపోతుందండి, అందుకోసమే నేను చూపించలేదు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి కొలత బ్లౌజ్ లాగానే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ క్రాస్ పట్టి కటింగ్ చేసుకోవాలి. క్రాస్ పట్టి కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ పైన వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ తీసుకోవాలి. ఫోర్త్ డాట్ ఉంది కాబట్టి, లేదంటే వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఫోర్త్ డాట్ లేని వాళ్ళకు ఫోర్త్ డాట్ ఉంది కాబట్టి ఒకటిన్నర ఇంచెస్ తీసుకోవాలి. మనకి అటువైపు ఎంత వచ్చింది, మూడున్నర ఇంచులు వచ్చింది కదండి, మూడు పా మూడు ముప్పావు ఇంచెస్ వరకు వచ్చింది. ఆ మెజర్మెంట్తో మనం ఇక్కడ క్రాస్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో చూసేయండి. అక్కడ మనకి మూడు ముప్పావు ఇంచెస్ అయితే వచ్చింది కదా, ఆ లైన్ని ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. అంత క్లాత్ కరెక్ట్గా ఉంది కాబట్టి అంత తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ విడ్త్ ఎంత పెట్టుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ విడ్త్ ఎంత అయితే ఉందో అంత పెట్టేసుకోండి. ఎక్స్ట్రా ఉంటే స్టిచ్చింగ్లో కట్ చేసుకోవచ్చు.
ఇటువైపు మార్క్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. హెవీ సైజ్ కాబట్టి క్రాస్ పట్టి కొంచెం పెద్దగా ఉండాలన్నమాట, ఓకేనా. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాము. ఇటువైపు మూడు ముప్పావు ఇంచెస్ తీసుకున్నాము. నాలుగు ఇంచులు తీసుకున్నా పర్లేదు, ఫోర్త్ డాట్ ఉంటుంది కాబట్టి అక్కడ. నెక్స్ట్ ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసి ముప్పై ఇంచెస్ కిందికి మార్క్ చేసుకుని క్రాస్ పట్టిని షేప్ని కటింగ్ చేసుకోవాలి. హెవీ సైజ్ ఉన్నప్పుడు కొంచెం పెద్దదిగా మనం క్రాస్ పట్టిని కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చక్కగా కుదురుతుంది. స్టిచ్చింగ్ చేసిన పార్ట్ అనేది మనకి పైకి లేచినట్లు కాకున్నట్టు బాడీకి అద్దినట్లుగా బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇదే బ్లౌజ్ నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే పెడతానండి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే పెడతాను, తప్పకుండా మీరు చూడడానికి ట్రై చేయండి. లేదు కొలత బ్లౌజ్ లాగానే పర్ఫెక్ట్ కటింగ్ నేర్పించారు, స్టిచ్చింగ్ కూడా కావాలి అన్నట్లయితే కొలత బ్లౌజ్ లాగానే స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అని కూడా ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయండి. మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోలో వెళ్ళి చూసినట్లయితే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ప్రతి వీడియోలోనూ పర్ఫెక్ట్గానే మీకు స్టిచ్చింగ్ మెథడ్ చూపిస్తూ వస్తున్నాను, ఓకేనా. అలా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ నాకు కొంచెం అర్జెంట్గా ఇవ్వాలి కాబట్టి ఓన్లీ నేను ఫ్రంట్ పార్ట్లో మాత్రమే స్టిచ్చింగ్ వీడియో చేయ చేద్దాం అనుకుంటున్నాను, ఓకేనా. ఇప్పుడు మనకి జాయింటింగ్ క్లాత్ అయితే అవసరం ఉంది కదండి హ్యాండ్స్ దగ్గర. ఆ జాయింటింగ్ క్లాత్ని ఇక్కడ నేను ఎక్స్ట్రాగా కట్ చేసి ఒక గుండ్ పిన్ని ఫిక్స్ చేస్తున్నాను, ఓకేనా. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఆల్రెడీ అప్పుడు చూపించలేదు కదా, ఇక్కడ దాకానే చూపించాను. నెక్స్ట్ ఇక్కడ ఖర్చుల క్లాత్ కోసం టూ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం జాయింటింగ్ చేసుకున్నప్పుడు ఖర్చుల క్లాత్ కోసం కావాలి కాబట్టి ఇలా తీసుకుంటూ మనం ఇక్కడ కటింగ్ చేసుకోవాలి. పూర్తిగా మనం జాయింటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ షేప్ని పర్ఫెక్ట్గా మనం తర్వాత కట్ చేసుకోవాలి. అది ఎలా కట్ చేసుకోవాలి అని నేను ఆల్రెడీ చెప్పినట్లుగానే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. హ్యాండ్స్ కటింగ్ వీడియో తప్పకుండా చూడండి. ఇప్పుడు ఫ్రంట్ కరువు తీసుకోవాలి కదా, ఇలాగే డైరెక్ట్గా అస్సలకి మీరు కరువు షేప్ని తీసుకోకండి. బ్యాక్ పార్ట్లో హార్మోల్ రౌండ్ మనకి ఎంత వచ్చింది, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదండి. అంతే ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ని ముందుగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా మనం క్రాస్గా చూసుకున్నప్పుడు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కడ దాకా వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకున్నాము. మరొకసారి కూడా చూపిస్తున్నాను. అంటే మీకు బ్యాక్ పార్ట్లో హార్మ్ రౌండ్ ఎంత వచ్చిందో అంత ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ నుంచి పైకి వన్ ఇంచి, పైనుంచి కిందికి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటూ ఈ రెండు మార్కుల్లోకి టేప్ని ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ముప్పావు ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకుంటూ ఫ్రంట్ షేప్ని తీసుకుంటున్నాను. థర్టీ సిక్స్ కన్నా చిన్న చెస్ట్ సైజ్ బ్లౌజ్ అండి అన్నట్లయితే హాఫ్ ఇంచి ముప్పావు ఇంచి మధ్యలో ఒక లైన్ అయితే ఉంటుందండి. ఆ మార్క్కి మీరు మార్క్ తీసుకుంటూ ఫ్రంట్ లోతుని మార్క్ చేసుకోవాలి. అప్పుడు మీకు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసి వేర్ చేసుకున్నప్పుడు చేతుల దగ్గర పైకి లేచినట్టు కానీ లేదంటే హ్యాండ్స్ దగ్గర రింకల్స్ ప్రాబ్లం కానీ అసలుకి రాదు, ఓకేనా. Hands cutting, front part, back part, cross పట్టి కొలత బ్లౌజ్ లాగానే ఎలా కటింగ్ చేసుకోవాలి అని ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ దీంట్లో ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. తప్పకుండా మరొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.